కాంగ్రెస్ పాలన పట్ల ఐదు నెలల్లోనే ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ కు ఓటు వేయాలని నిర్ణయించుకున్నారని బీఆర్ఎస్ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏ ప్రాంతానికి ప్రచారానికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పట్టారని, ప్రజలు తనపై చూపుతున్న ఆదరణతో తనలో గెలుపుపై ధీమా పెరిగిందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల అకౌంట్లో వేస్తానని మోసం చేయడంతో మహిళలు ఆ పార్టీపై గుర్రుగా ఉన్నారని, రైతుల పంట పొలాలు ఎండినా ప్రభుత్వం పట్టించుకోకపోవడం, రైతు బంధు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని మోసం చేయడంతో రైతులు కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడుతున్నారని, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు అందరికీ నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తానని మోసం చేయడంతో ప్రభుత్వం అప్పుడే వ్యతిరేకత మొదలైందని తెలిపారు. నమ్మించి మోసం చేసి తమ ఓట్లతో గద్దెనెక్కిన ప్రభుత్వానికి మళ్లీ ఓటుతో బుద్ధి చెప్తామని సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
ఇప్పటికే ఈ ఏడు శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం దాదాపుగా అన్ని వర్గాలను కలిసి ఈ ఎన్నికలలో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు నాకు ఓటేసి గెలిపించమని ఇప్పటికే కోరడం జరిగింది. ప్రధానంగా సింగరేణి కార్మికులు ఎక్కువగా ఉన్నటువంటి, కార్మిక కుటుంబాలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో అన్ని మైన్స్ కావచ్చు, డిపార్ట్మెంట్స్ కావచ్చు, మరి ప్రత్యక్షంగా కార్మికుల దగ్గరికి వెళ్ళి తమ యొక్క సహకారాన్ని, తమ యొక్క మద్దతును కోరడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులను, మహిళలను, అన్ని వర్గాలను కూడా ఈ ఎన్నికలలో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇవ్వండి కోరడం జరిగింది. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ గెలవాలని ఒక్కసారి మనం ఆలోచించినప్పుడు నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రం కోసమే అవతరించినటువంటి పార్టీ ఆనాటి టీఆర్ఎస్, ఈనాటి బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీకి ఉండేటువంటి ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ ఈ ప్రాంత ప్రజలకే చెందాలని, అదేవిధంగా ఇక్కడ అనేక ఉద్యోగ అవకాశాలు రావాలని, ఇండస్ట్రియలైజేషన్ కావాలని, వ్యవసాయ రంగం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా IT రంగంలో ఇదివరకే అద్భుతం సృష్టించినటువంటి హైదరాబాద్ నగరంతో పాటు మరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో కూడా IT పరిశ్రమలు రావడం ద్వారా మరి అనేక మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు రావాలని నిండుగా కోరుకునేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎన్నో అబద్ధాలతో చేయలేనటువంటి హామీలనిచ్చి అన్ని వర్గాలను మరి మోసపూరిత హామీలతో ఒప్పించి మెప్పించి కేసీఆర్ గారి పైన అవినీతి ఆరోపణలు, అబద్ధాలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి అనతి కాలంలోనే ప్రజల ముందు అబాసు పాలైందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఏ ప్రభుత్వమైనా గతంలో జరిగినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను యథావిధిగా కొనసాగిస్తూనే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం కోసం ప్రయత్నం చేయడం అనేటువంటిది రొటీన్గా జరుగుతుండేటువంటి పరిణామం. కానీ ఇక్కడ తెలంగాణలో అధికార మార్పిడి జరిగింది. కానీ గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో అమలు చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడి ఎక్కడ ఆపివేయడంతో పాటు మరి రొటీన్గా జరుగుతున్నటువంటి రైతులకు ఇచ్చే రైతు బంధు కావచ్చు, అదేవిధంగా మంచి సాగునీటి రంగంలో ఎప్పుడు ఎప్పుడు నడుస్తున్నటువంటి విధానంగా నీళ్లు ఇవ్వకపోవడం కావచ్చు, మంచినీటి వ్యవస్థ అస్తవ్యస్తంగా అతి తక్కువ సమయంలో విచ్ఛిన్నం కావచ్చు, ఇవన్నీ కూడా చూస్తుంటే మరి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా విఫలమైందో మనం చెప్పవచ్చు. అందుకే ఈరోజు అతి తక్కువ సమయంలో మరి ప్రజలు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. ఈ ఎన్నికలలో అసలు కాంగ్రెస్ పార్టీకి మేము ఎందుకు ఓటేస్తే, గొప్పగా ఉన్న ప్రభుత్వాన్ని ఎందుకు మార్చుకుంటుమి, మళ్ళీ తిరిగి ఈ ప్రభుత్వం ఎప్పుడొస్తే బాగుండు, కేసీఆర్ గారి నాయకత్వంలోనే మేము ప్రశాంతంగా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుకుంటూ ముందుకు వెళ్ళింది అని ఈరోజు ఎవరిని కదిలించినా, ఎవరితో మాట్లాడినా, ఏ వర్గాన్ని కదిలించినా ఇదే అభిప్రాయం చెప్పడం అనేటువంటి జరుగుతుంది. దీనికి కారణం ఒకటే, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వానికి బాధ్యత లేకపోవడం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఉన్నాడు, ఆయన బేసికల్గానే ఇండస్ట్రియలిస్ట్, ఆయన విధానమే పారిశ్రామిక విధానం. మరి వాళ్ళు ఇందులో వాటాదారులుగా ఉండి సింగరేణి సంస్థను కబలించాలని ప్రయత్నం చేసేటువంటి వాళ్ళల్లో వారు కూడా ఒకరు. మరి వారితో వీరితో కలిసి మొత్తంగా సింగరేణి సంస్థనే ప్రైవేటైజ్ చేయాలనేటువంటి ఒక కుట్ర మాత్రం జరుగుతూ ఉంది. అందుకే ఈరోజు బీజేపీ అభ్యర్థి గెలిచినా సింగరేణి సంస్థను ప్రైవేటైజ్ చేయడానికి తలుపులు తెరుస్తారు. కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినా ఆయన స్వయంగానే పారిశ్రామికవేత్త కాబట్టి మరి వాళ్లకు వాటాలు వస్తాయనే ఆశతోటి వాళ్ళు కూడా సింగరేణి సంస్థను ప్రైవేటైజ్ చేయడానికి వాళ్ళు కూడా గేట్లు తెరుస్తారు. అందుకే సింగరేణి సంస్థ ప్రైవేటైజ్ కావద్దు అని అనుకుంటే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని మనం బలపరచాలి. ఈ ఎన్నికలలో ఖచ్చితంగా ఈ సింగరేణి కోల్బెల్ట్లో ఉన్నటువంటి ఎందరైతే పార్లమెంట్ అభ్యర్థులు బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోటీ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా సింగరేణి కార్మిక సోదరులు కావచ్చు, వాళ్ళ కుటుంబాలు కావచ్చు, సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి ఆధారిత పరిశ్రమలు కావచ్చు, లేదంటే వివిధ వర్గాలు ఈ సంస్థపై ఆధారపడి జీవిస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, తప్పనిసరిగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. అదే.